తనువులోన అణువణువున తరతరాల పోరాటం, తన రూపే దాల్చింది ఝాన్సీ రాణి కరబాలం. జలియను వాలా బాగున జరిగిన మారణకాండ, అలచి ఎగురవేశాడు తిరుగుబాటు జెండా.
తిరుగుబాటు జెండా రగిలింది విప్లవాగ్ని ఈ రోజు, ఆ అగ్ని పేరు అల్లూరి సీతారామరాజు.
కన్నెగంటి హనుమంతు వెన్నులోని బాకు, కత్తి గట్టి సాగమంది కడ విజయం వరకు.
కన్నెగంటి హనుమంతు వెన్నులోని బాపు, కత్తిగట్టి సాగమంది కడ విజయం వరకు.
ఎలుగెత్తెను ఆ కంఠం మనదే రాజ్యం, జపించెను ఆవదనం వందే మాతరం.
వందే మాతరం, వందే మాతరం.
వందే మాతరమంటూ నినదించిన బంగాళం, స్వరాజ్యము జన్మ హక్కు అని చాటిన మహారాష్ట్రం, హింసకు ప్రతిహింస అన్న వీరభూమి పాంచాలం, అన్నిటికీ నెలవాయను ఆంధ్ర వీర హృదయం, రామరాజు హృదయం.
ప్రభుత్వ ఆధ్వర్యంలో కలెక్టర్ గారు, జేసీ గారు, ఆర్డీఓ గారు, అధికారులు, పట్టణ ప్రముఖులు అందరి ఆధ్వర్యంలో ఈరోజు అల్లూరి సీతారామరాజు జయంతి ఎంతో వైభవంగా జరుపుకుంటున్నాం. వారిని గజమాలతో సత్కరించి బ్రహ్మాండంగా ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన మీ అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు మరి ఆయన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. నేటి యువత వారిని ఆదర్శంగా తీసుకుని మనం పయనించాలి. స్వతంత్రం కోసం, దేశం కోసం పోరాడిన మహనీయుడు ఎవరంటే అల్లూరి సీతారామరాజు. ఆయన మన భీమవరం ప్రాంతం వాసులు అవటం మన అదృష్టం. వారిని ఆదర్శంగా తీసుకుని మనం అందరం కూడా మంచి బాటలో నడిచి ఈ దేశం కోసం పోరాడాలని, ఈ దేశం బాగుండాలని కోరుకోవాలని, అందరూ ముందుకు నడవాలని చెప్పి కోరుకుంటున్నాం.
అల్లూరి సీతారామరాజు గారు యొక్క జన్మదినోత్సవాన్ని మనం ఈ విధంగా ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అల్లూరి సీతారామరాజు గారు ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లా పంద్రంగి గ్రామంలో జన్మించి ఆయన మన ఆదివాసీలందరికీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆదివాసీల్ని బ్రిటిష్ వారు అణగదొక్కడం చూసి బాధపడి వారు అక్కడ పోరాట బాట పట్టారు. వారికి ఆదివాసీలంతా కూడా తోడు వచ్చి వారి బాటలో నడిచి బ్రిటిష్ ని చాలా వెనక్కి తగ్గేటట్టు చేశారు. అట్లాగే ఆయన యొక్క పోరాట తత్వం, విప్లవ భావాలు అప్పుడు స్వాతంత్ర పోరాటానికి ఎంతో స్ఫూర్తిగా నిలిచాయి. అటువంటి మహనీయుడు జన్మించిన ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ రోజు పుర ప్రముఖులు, స్థానిక ఎమ్మెల్యే గారు, ఫార్మర్ ఎంపీ గారు, తర్వాత జిల్లా అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా, మరియు ఇక్కడ స్కూల్లో చదువుతున్న పిల్లలందరూ వారిని రగిలించిన ఒక విప్లవ స్ఫూర్తి, తర్వాత దేశం మీద ప్రేమని ప్రజలందరూ కూడా వారి స్ఫూర్తిని మనం చేసే పనిలో ప్రతి ఒక్కరూ కూడా అలవర్చుకోవాలని, వారి యొక్క బాటలో నడుస్తూ ధైర్యంగా ఉండాలని, న్యాయం కోసం నిలవాలని చెప్పేసి, దేశాన్ని ప్రేమించాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థి కూడా దేశాన్ని ఒక శక్తివంతమైన బలవంతమైన దేశంగా మలుచుకోవడానికి అందరూ కూడా ప్రయత్నిస్తారని చెప్పేసి ఆశిస్తూ జై హింద్, జై అల్లూరి.
మన్యం పులైనటువంటి అల్లూరి సీతారామరాజు గారి యొక్క 128వ జయంతి సందర్భంగా భీమవరంలో ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క అత్యంత భారీ విగ్రహానికి ఈ రోజున విగ్రహం దగ్గర ఈ రోజున ప్రజలందరూ కూడా నివాళులర్పించడం జరుగుతూ ఉంది. ఎంచేతంటే ఈ దేశంలో ఉన్నటువంటి బ్రిటిష్ వారిని ఎదిరించడానికి కానీ, ఆనాడు సమాజంలో జరుగుతున్నటువంటి అరాచకాల్ని, అణగదొక్కటాన్ని ఎదిరించినటువంటి మహావీరుడు అల్లూరి సీతారామరాజు. ఆయన మన ప్రాంతంలో పుట్టడం, భీమవరం పరిసర ప్రాంతాల్లో పుట్టడం మనందరికీ గర్వకారణం. ఆయన నుంచి ఈ సమాజం ఎంతో నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజున ఉన్నటువంటి పరిస్థితులకి ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులకి బేరీ చేసుకున్నట్టయితే కనుక ఆనాడు జరుగుతున్నటువంటి అన్యాయాలను ఎదిరించడానికి అటువంటి మహానుభావులు ఎందరో ఈ సమాజంలో ఉద్భవించి కేవలం స్వాతంత్ర సంపాదనే కాకోకుండా ఆయన ఆ యొక్క మన్యం ప్రాంతంలో గిరిజనుల పట్ల ప్రభుత్వాలు లేకపోతే ఉన్నత వర్గాలు అనుసరిస్తున్నటువంటి విధానాలకి వ్యతిరేకంగా ఆయన పోరాటం చేయడం జరిగింది. అంటే బలహీన వర్గాలకి ఏదైతే ఈ సమాజంలో అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయాన్ని ఎదిరించడానికి ఆయన చేసినటువంటి పోరాటమే ఈ యొక్క స్వాతంత్ర పోరాటంగా పరిణమించిందని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. అలాగే అటువంటి అతివాదులు కానీ మితవాదులు కానీ చేసినటువంటి పోరాటం వల్ల ఈ రోజున మనం స్వేచ్ఛ స్వాతంత్రాలతో జీవించగలుగుతున్నాం కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అల్లూరి సీతారామరాజు గారి యొక్క స్ఫూర్తిని తీసుకుని కేవలం ఈ యొక్క జయంతులు వర్ధంతులే కాకుండా ఆయన ఏ వర్గాల కోసం ఏ సమస్యల మీద అయితే ఆయన పోరాడాడో అటువంటి సమస్యల మీద మనం కూడా పోరాటం చేయాలి. అలాగే బడుగు బలహీన వర్గాల్ని ఈ సమాజంలో అట్టడుగున్నటువంటి వర్గాల్ని పైకి తీసుకురావడానికి, వారి హక్కుల్ని కాపాడటానికి అల్లూరి సీతారామరాజు గారిని స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటూ.